Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు సేల్స్కి పెట్టాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం ఆరు తూర్పు జాతి డబుల్ బాడీ పట్టాలు మొత్తం ఆరు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఆరు పుంజులు తూర్పు జాతికి చెందినవి. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా బాపట్ల. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్న ప్లేసులకైతే ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతామని చెప్పారు. ధర ఒక్కొక్క కోడి పుంజు మూడు వేల రూపాయలకి చెప్పారు. డిస్కౌంట్ కూడా ఉందంట. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మటుకే అదనం అని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి బాపట్ల శ్రీనివాసరాజు గారి నెంబర్ అది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి మిగిలిన డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. Please subscribe my channel. మీ యొక్క కోళ్ళు లేదా ఇతర పెంపుడు జంతువులు సేల్స్కి పెట్టాలనుకుంటే ఈ వీడియోలో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన నెంబర్కి two minutes video, two photos send చేయండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.